అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు జ్యేష్ఠ మాసపు శుక్రవారం. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ రోజున పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో వినండి. పూర్వం ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవి పరమేశ్వరుని చూసి, ఓ ప్రాణనాథ, భూలోకంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా ధనార్జన కోసం ఎడతెరిపి లేకుండా శ్రమపడుతూనే ఉన్నారు. అయినా కూడా వారిలో అతి కొద్ది మంది మాత్రమే ఐశ్వర్యవంతులుగా కావడానికి, అత్యధిక సంఖ్యాకులు దరిద్రులుగా మిగిలిపోయి ఉండడానికి కారణమేమిటి అని అడుగుతుంది. అందుకు సర్వేశ్వరుడు చిరునవ్వు నవ్వుతూ, దేవి, సర్వము కూడా వైభవలక్ష్మీదేవి యొక్క దయను బట్టే ఉంటుంది. సమస్త సంపదలకు ధనధాన్యాదులకు ఆవిడే అధినేత. కాబట్టి ఎవరైతే ఈ సత్యాన్ని తెలుసుకొని ఆ వైభవలక్ష్మి యందు భక్తి కలిగి సదా ఆమెను ఆరాధిస్తూ ఉంటారో, వైభవలక్ష్మి యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారో వారి పట్ల మాత్రమే ఆ తల్లి యొక్క కృపాకటాక్షాలు ప్రసరింపబడతాయి. అలా ఆమె దయకు పాత్రులైన వారు మాత్రమే తమ కృషిలో విజయులై అఖండ వైభవాలను సాధించగలుగుతారు. ఎవరైతే ఆమెను తృణీకరించి ఆమె అనుగ్రహాన్ని విస్మరించి అంతా కూడా కేవలం వారి యొక్క స్వయం కృషేనని విర్రవీగుతూ ఉంటారు చూడు, అలా ఎవరైతే వైభవలక్ష్మి స్వరూపమైనటువంటి ధనాన్ని ఈసరించుకుంటూ ఉంటారో వాళ్ళు ఏనాటికి కూడా ధనవంతులు కాలేరు. వారు చేసినటువంటి కష్టమంతా కూడా వృధా అయిపోతుంది. కాబట్టి ఎవరైతే ధనవంతులు కావాలనుకుంటున్నారో వారు అవశ్యం ఆ యొక్క వైభవలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. అప్పుడే ఆమె కరుణకు పాత్రులై అఖండ సిరి సంపదలతో రాజవైభోగాలతో తొలతూగుతారని చెబుతాడు. అప్పుడు పార్వతీదేవి, అవునా ఓ ప్రభు, మరి ఆ వైభవలక్ష్మి ఎవరు? అసలు ఆమె చరిత్ర ఏమిటి? ఆ యొక్క వ్రత మహత్యం ఏమిటి? నాకు పూర్తిగా సెలవివ్వండి అని వేడుకుంటుంది. అప్పుడు పరమేశ్వరుడు మరలా ఈ విధంగా చెప్పసాగాడు. ఓ దేవి, అత్యంత పుణ్యదాయకమైనటువంటి వైభవలక్ష్మి వ్రతాన్ని చెప్తాను, శ్రద్ధగా విను అంటూ ఈ విధంగా చెబుతాడు. పూర్వం ఒకప్పుడు భృగుమహర్షి ఆ యొక్క పరాశక్తి కోసమై తపస్సు చేశాడు. అందుకు ఆ తల్లి సంతోషించి ఆ మునికి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని అడిగింది. అప్పుడు భృగుమహర్షి ఆమెకు నమస్కరించి, ఓ తల్లి, ఈ ప్రపంచం మొత్తం మూడు ముఖ్య అవసరాలు శక్తి, యుక్తి, భుక్తి అనే వాటిపైన నడుస్తూ ఉంది. మహామయమైనటువంటి నీ శక్తి కళ పార్వతి అయి పరమేశ్వరుడికి అర్ధాంగిగా సేవింపబడుతుంది. ఇక నీ విద్యాకళ సరస్వతి అయి బ్రహ్మతో మసులుతుంది. ఇక స్థితికారకమైనటువంటి నీ యొక్క వైభవ కళతో నా కుమార్తెగా జన్మించమ్మా అని వేడుకుంటాడు. ఆ తల్లి అతని కోరికను మన్నిస్తుంది. తత్ఫలితంగా పరాశక్తి యొక్క సంపత్కళ భృగువుకు వైభవలక్ష్మిగా అవతరిస్తుంది.
భృగు మహర్షి ఆమెను శ్రీ మహావిష్ణువుకిచ్చి వివాహం జరిపిస్తాడు. శ్రీహరి కోరికపై ఆ భార్గవీదేవి దేవతలందరికీ కూడా ఎనలేనటువంటి సంపదలను, వైభవాలను సంతరించి స్వర్గలక్ష్మిగా వాసికెక్కింది. కానీ ఐశ్వర్య మత్తుతో ఇంద్రుడు చేసినటువంటి ఒకానొక దోషానికి గాను దూర్వాసుడు ఇచ్చినటువంటి శాప కారణంగా ఆ వైభవలక్ష్మి దూరమైపోయింది. ఇంద్రుడు దరిద్ర పీడితుడై శ్రీ మహావిష్ణువును ఆశ్రయించాడు. భార్యా విరహతప్తుడైనటువంటి శ్రీ మహావిష్ణువు కూడా ఆలోచించి లక్ష్మీమయమైనటువంటి క్షీరసాగరాన్ని మదించడం వల్లనే పునః కలుగుతుందని చెబుతాడు. ఆ కారణంగా దేవాసురులు మందరగిరిని కవ్వంగాను, వాసుకి అనే మహాసర్పాన్ని కవ్వపు త్రాటిగాను అమర్చి క్షీరసాగరాన్ని మదించగా వైభవలక్ష్మి ఆ సముద్రం నుండి ఆవిర్భవించి లోకాలను కరుణించింది. ఆ సమయంలో ఇంద్రాది దేవతలు చేసినటువంటి ప్రార్థనలను మన్నించి ఆ తల్లి ఎనిమిది మూర్తులై ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, రాజ్యలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి ఈ ఎనిమిది ఈ యొక్క ఎనిమిది మూర్తులలో సర్వశ్రేష్టమైనదే ధనలక్ష్మీదేవి. ఆమె ఐశ్వర్యలక్ష్మి, వైభవలక్ష్మి అని పిలుస్తారు. సర్వ ఐశ్వర్యప్రదాయిని అయినటువంటి ఆ తల్లి మహాభిమాని. ఆమె యందు కొంచెం కూడా అపచారం జరిగితే ఆ తల్లి అస్సలు మన్నించదు. అందుకు ఉదాహరణగా నీకొక కథ గురించి చెబుతాను విను. పూర్వం త్రిమూర్తులలో ఎవరు సాత్వికులో పరీక్షించేందుకై ఋషులందరూ కలిసి lakshmidevi తండ్రి అయినటువంటి భృగువును నిర్దేశించారు. తత్కారణంగా ముందుగా సత్యలోకానికి వెళ్ళినటువంటి భృగువుకు అక్కడ అవమానం ఎదురవుతుంది. తన రాకను పట్టించుకున్నందుకు ఆ మహర్షి బ్రహ్మదేవుని శపించి కైలాసానికి వచ్చాడు. అక్కడ కూడా పార్వతీ పరమేశ్వరులు అతని రాకను గమనించకుండా ఏమీ ఎరుగని వారి వలె సరస సల్లాపాలలో మునిగున్నారు. అది చూసినటువంటి భృగువు పట్టరానంత కోపంతో అక్కడి నుండి వైకుంఠానికి చేరుకున్నాడు. అక్కడ లక్ష్మీనారాయణులు ఇద్దరూ కూడా పాచికలాటలో ఉండిపోయి భృగువును గమనించలేదు. అందుకు ఆ మహర్షి పట్టరానంత కోపంతో శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలం పైన తన్నాడు. అయినా విష్ణువు కోపించకుండా అతి శాంతంగా ఆ మహర్షిని ఆరాధించి శాంతపరిచి పంపించేశాడు. కానీ అందు నిమిత్తమైనటువంటి ఆ lakshmidevi అలిగింది. తన నివాస స్థానమైనటువంటి విష్ణు వక్షస్థలాన్ని తన్నినటువంటి ఆ భృగువును శిక్షించకుండా వదిలివేసినటువంటి శ్రీహరి మీద కూడా అలిగి వైకుంఠాన్ని వదిలినటువంటి ఆ తల్లి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ విధంగా వైకుంఠాన్ని వదిలి భక్తుల మీద ప్రేమతో భూలోకానికి విచ్చేసి కొల్హాపురం నందు ఉంది. ఓ పార్వతి, భక్త సులభ అత్యంత కరుణామయి అయినటువంటి ఆ తల్లి లీలలు ఎన్ని చెప్పినా కూడా తనివి తీరవు. మరొక ఉదాహరణగా ఒక కథ చెబుతున్నాను విను. చాలా కాలం క్రితం ప్రతిష్టానపురంలో శీల, సుశీల, గుణశీల, విశాల అనే నలుగురు అక్కా చెల్లెలు ఉండేవారు.
శ్రీ వైభవలక్ష్మీదేవి యొక్క భక్తులైనటువంటి ఆ నలుగురు కన్యలకు ఆ ఉన్న ఊరిలోనే ఉన్నతమైనటువంటి వంశ వంశస్థులైనటువంటి నలుగురు యువకులతో వివాహాలు జరిగాయి. ఆ పిల్లల అదృష్టవశాత్తు వారి భర్తలు నలుగురు కూడా వివిధ వివిధ రకాల వృత్తుల ద్వారా చక్కని సంపాదనలు కలిగి ఆస్తిపరులై ఆరోగ్యవంతులై విరాజిల్లుతూ ఉండేవారు. అయితే రాను రాను వారిలో అహంకారం తలెత్తింది, దైవచింతన తగ్గింది. వైభవలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల వారికి అదంతా కూడా సంప్రాప్తిచ్చింది అనే విషయాన్ని విస్మరించి అంతా కూడా కేవలం వారి యొక్క సొంత ప్రయోజనాత్మకమే అన్నట్టుగా మెసులుకున్నారు. మహాపండితుడై మహాపండితుడైనటువంటి శీలభర్తకు తన యొక్క పాండిత్యం వల్లనే ప్రపంచం తనను గౌరవిస్తుందనే భావన కలిగింది. ఇందులో వైభవలక్ష్మి దయ ఏముందో, నా నోట్లో విద్య ఉంది, ఎంత గొప్ప వాళ్ళైనా నాకు డబ్బులిచ్చి చక్కగా సన్మానించక ఏం చేస్తారు అని భావిస్తాడు. ఎంతటి ధనవంతులైనా తన విద్య ముందు బలాదూర్ అనుకుంటాడు. అందుకు ఆ తల్లి కోపగించి అతనికి తగినటువంటి గుణపాఠం చెప్పాలనుకుంది. అంతటితో అతని సంపాదన పూర్తిగా పోయింది. అతని పాండిత్యానికి విలువ లేకుండా పోయింది. సంపాదించినటువంటి ధనమంతా కూడా ఖర్చయిపోయింది. చివరకు కట్టుబట్టలతో మిగిలాడు. అతని దారిద్ర్యాన్ని చూసి సమాజం అతన్ని దూరంగా నెట్టింది. అతని కుటుంబం మొత్తం ఆకలి దప్పులతో అలమటించసాగారు. రాజాస్థానంలో ఉపదళాధిపతిగా ఉండేటటువంటి సుశీల భర్త ఒకానొక యుద్ధంలో అపూర్వమైనటువంటి విజయం సాధించి ఆ రాజు చేత గౌరవింపబడి అహంకారంతో తన బలం ముందు ప్రపంచమంతా కూడా దాసోహమే అని విర్రవీగాడు. తన ధనార్జనకు తన బలమే కారణమని భ్రమించాడు. అందుకు ధనలక్ష్మి ప్రమేయం ఏమీ లేదని అనుకున్నాడు. అందుకు ఆ తల్లి ఆగ్రహించింది. అంతటితో అతనిలో ఉన్నటువంటి సద్బుద్ధి నశించింది. అనుకోనటువంటి వైరంతో ఒక గొప్ప ధనవంతుడితో గొడవకు దిగుతాడు. అతనిని తను అడిగినటువంటి ధనం ఇవ్వకపోతే నాశనం చేస్తాను అంటాడు. అందుకు భయపడినటువంటి ఆ ధనవంతుడు మహారాజును ఆశ్రయించి సుశీల భర్త మీద మరిన్ని లేనిపోనటువంటి విషయాలు కూడా నూరిపోసి తనను కాపాడమంటూ ఆ రాజును వేడుకుంటాడు. వెంటనే ఆ రాజు తన సేనలను పంపించి సుశీల భర్తను బంధించి తీసుకురమ్మంటాడు. ఆ రాజభటులు అతన్ని బంధించి రాజు ముందు నిలుపుతారు. న్యాయస్థానంలో రాజు అతన్ని విచారించి అతని ఆస్తిపాస్తులన్నింటినీ కూడా స్వాధీనం చేసుకుని అతన్ని చెరసాలలో బంధించాడు. ఈ విధంగా సుశీల కాపురం కష్టాల పాలైంది. ఇక వ్యాపారస్తుడైనటువంటి గుణశీల భర్త దైవానుగ్రహం కన్నా కూడా కేవలం తన తెలివితేటలే వ్యాపారంలో ముఖ్యమని, తన పెట్టుబడితో మాటకారితనంతో కేవలం వీటి వలన మాత్రమే నేను డబ్బును సంపాదించగలిగాను, అంతేకాని సంపాదించిందంతా కూడా దైవానుగ్రహం వల్ల అయితే అనుకోవడం మూర్ఖత్వం అని చెప్పి భావిస్తాడు. అలా అతను దైవారాధనలన్నీ కూడా మానేశాడు. అతనికి ఉన్నటువంటి తలపోగురు వలన సాటి వ్యాపారస్తులు కూడా అతనికి సహకరించడం మానేశారు. అతని వ్యాపార లావాదేవీలన్నీ సన్నగిల్లి అతని రాబడి మొత్తం తగ్గి అతని కుటుంబం దారిద్ర్యంలో మునిగిపోయి ఉంటుంది. ఇక చివరిదైనటువంటి విశాల తన భర్త మంచివాడే కానీ అధిక సంపాదన వలన చెడు స్నేహాలు పెరిగాయి. కష్టపడి సంపాదించిన దాంతో సుఖపడాలే కానీ ఇలా పూజలు వ్రతాలు అంటూ ఎందుకు వృధా ఖర్చు చేయడం, దేనికి అని అనుకుంటాడు. అందువలన చెడు మిత్రుల వలన దుర్వ్యసనాల పాలవుతాడు. మద్యపానం, వ్యభిచారం, జూదం ఇలా మొదలైనటువంటి చెడు వ్యసనాలకు బానిసవుతాడు. ఆ కారణం చేత వ్యసనాలకు బానిసవుతాడు. ఇక అతని సంపాదనంతా కూడా హారతి కర్పూరం వలె కరిగిపోతుంది. చివరకు అతను దరిద్రుడైపోతాడు. రుణదాతల పీడ, పేదరికపు బాధ, వదులుకోలేనటువంటి వ్యసనాలతో అతను దుర్మార్గుడిగా మారిపోతాడు. తరచూ విశాలను హింసిస్తూ ఉండేవాడు. అయినా ఆ నలుగురు అక్క చెల్లెలు మాత్రం ఏదో ఒకనాటికి ఆ జగన్మాత అయినటువంటి వైభవలక్ష్మీదేవి తమను తప్పకుండా అనుగ్రహిస్తుందని, తమ భర్తలను మంచి దారిలో పెట్టి తమకు పూర్వ వైభవాన్ని కలిగిస్తుందని నమ్మేవారు. తాము పస్తులు ఉండినా పర్వాలేదు, తమ బిడ్డలకైనా రవ్వంత ఆహారాన్ని ప్రసాదించమంటూ పదే పదే ఆ లక్ష్మీదేవిని ప్రార్థించేవారు. అందుకు ఆ అమ్మవారికి వారిపై దయ కలుగుతుంది. ఒకనాడు ఆ నలుగురు సోదరీమణులు కలిసి తనను ప్రార్థిస్తున్నటువంటి శుభ సందర్భంలో ఆ యొక్క వైభవలక్ష్మీదేవి ఒక వృద్ధ స్త్రీ రూపంలో వచ్చి వారిని పలకరించి ఇలా చెప్పసాగింది. పిల్లలు, మీ భక్తి ప్రపత్తులను చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఏ వైభవలక్ష్మి అనుగ్రహానికి మీరు ఈ విధంగా విపరీతంగా ఆవేదన పడుతున్నారో ఆ వైభవలక్ష్మి ప్రసాదం అతి త్వరంగా సిద్ధించేటటువంటి మార్గం గురించి చెబుతాను. తక్షణమే మీ అక్కా చెల్లెలు నలుగురు మీ మీ ఇళ్లల్లో వైభవలక్ష్మి వ్రతం చేయండి. అలా అవ్వ చెప్పిందంతా విన్నటువంటి ఆ అక్కా చెల్లెళ్ళు అత్యంత సంతుష్ట హృదయులై, ఓ అవ్వ, ఇంతకు ఈ వ్రతాన్ని ఏ విధంగా చేయాలి? ప్రస్తుతం మేము దారిద్ర్యంలో ఉన్నాం కదా, మరి ఆ వ్రతానికి ఎంత ఖర్చు అవుతుంది అని ప్రశ్నించారు. అందుకు ఆ వృద్ధమాత చిరుమందహాసం చేస్తూ ఇలా చెబుతుంది. ఓ అమ్మాయిలు, ఇదేమీ ఖర్చుతో కూడినటువంటి పనైతే కాదు. ఎప్పుడైనా సరే నాలుగు లేదా ఆరు, ఎనిమిది, అంతకు మించి పదకొండు లేదా ఇరవై ఒక్క గురువారాలు కానీ శుక్రవారాలు కానీ ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని గురువారాలు చేసేవారు తాము మొక్కుకున్నటువంటి వారాలను చేసి ఆఖరి గురువారం నాటి మర్నాడు వచ్చే శుక్రవారం నాడు ఉద్యాపన చేయాలి. శుక్రవారాలు చేసుకునేవారు ఆఖరి శుక్రవారం నాడే ఉద్యాపన చేసుకోవాలి. ముందుగా మీకు తోచినటువంటి గురువారమో లేదా శుక్రవారం నాడు కానీ ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇంటిని అలంకరించుకొని తలంటు పోసుకొని, అమ్మా వైభవలక్ష్మీదేవి, ఈరోజు మొదలు ఇన్ని గురువారాలు లేదా ఇన్ని శుక్రవారాలు నీ వ్రతాన్ని ఆచరిస్తాను. నాకు తగినటువంటి శక్తిని ప్రసాదించు. నేను చేసేటటువంటి ఈ వ్రతంతో సంతృప్తురాలవై నా కోరికలను నెరవేర్చు అని మొక్కుకోవాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి ఆ సాయంత్రం సూర్యాస్తమయం తరువాత పూజను ప్రారంభించాలి.
ఈ వ్రతానికి ఖర్చు కన్నా శుచి శుభ్రతలు, సదాచార పాలనం ముఖ్యం. ఏ ఇంట్లో వారైతే అతిథి అభాగ్యతులకు దాసుల వలె ఉండి వారి పాదాలను కడిగి ఆ తీర్థం శిరస్సున చల్లుకొని తమకన్నా ముందుగా వారి భోజనాదులు ఏర్పరిచి సేవాదులు ఎవరైతే చేస్తుంటారో, ఏ ఇంట ధాన్యం దానం జరుగుతుందో, ఏ ఇంట పితృదేవతలు దేవతలు సదా పూజింపబడతారో, ఏ ఇంటి వారు పరుల పట్ల శత్రుభావం లేకుండా ఉంటారో, ఏ ఇంటి ఇల్లాలు నిరాడంబరి అయి నిత్య సంతోషిగా ఉంటుందో ఆ ఇంట్లో ఆ తల్లి స్థిరంగా ఉంటుంది. ఇక పూజను ప్రారంభించవలసినటువంటి సాయంత్రం సూర్యాస్తమయం తరువాత తూర్పు లేదా ఈశాన్య గదిలో శుభ్రంగా అలికి పంచావరణములతో కానీ బియ్యపిండితో కానీ అష్టదళ పద్మాలు మొదలైనటువంటి ముగ్గులను పెట్టి దాని మీద నూతన వస్త్రం చక్కగా చతురస్రంగా పరిచి ఆ వస్త్రం మీద తగినన్ని బియ్యం పోసి దాని మీద బంగారం కానీ వెండి కానీ రాగి చెంబును కానీ కలశంగా అమర్చి అందులో నాలుగు వైపులా నాలుగు తమలపాకులు లేదా మామిడి ఆకులు కానీ ఉంచి వాడి మీద కొబ్బరికాయను దాని మీద ఒక రవికిల గుడ్డను పెట్టి ఆ తరువాత ఒక ఎర్రని పువ్వును ఆ పాత్రలో ఉంచి అందులో ఒక బంగారు కానీ వెండి నగను కానీ ఉంచాలి. అందుకు శక్తి లేని వారు ఆ సమయానికి చలామణిలో ఉన్నటువంటి నాణ్యాన్ని ఉంచాలి. నేతితో దీపాన్ని వెలిగించి అగరవత్తులతో ధూపం వేయాలి. అమ్మాయిలు, అమ్మవారికి లక్ష్మీ గణపతన్నా శ్రీచక్రమన్నా చాలా ఇష్టం. కాబట్టి ముందుగా లక్ష్మీ గణపతిని శ్రీచక్రాన్ని పూజించి తరువాత వైభవలక్ష్మిని అర్చించాలి. పూజలో తీపి పదార్థాన్ని నివేదన చేయాలి. ఈ పూజలో వెండి బంగారం లేని పక్షంలో పసుపు కొమ్ములను ఉంచి పూజించాలి. ఈ పూజలో తీపి పదార్థం చేయలేని వారు బెల్లం, పటిక బెల్లం, పంచదారైనా నివేదించవచ్చు. ఏదైనా కానీ నలుగురికి పంచగలగాలి. పూజానంతరం బంగారు వెండి నాణ్యాన్ని భద్రపరుచుకోవాలి. కలసంలో నీళ్లను సంతానాన్ని కోరుకునేవారైతే మామిడి చెట్లు మొదట్లోనూ, సౌభాగ్యాన్ని కోరుకునేవారైతే తులసి చెట్లు మొదట్లోనూ, అనుకూల దాంపత్యాన్ని కోరుకునేవారైతే మల్లె మొదలైనటువంటి పూల చెట్ల మొదట్లో పోయాలి. కేవలం ధనాకాంక్షులైన వారు ఆ నీటిని తాము మాత్రం స్వీకరించాలి. మండపం మీద బియ్యాన్ని పక్షులకు వేయాలి. ఇలా వ్రతాన్ని ఆచరించడం ద్వారా నిరుద్యోగులు ఉద్యోగవంతులవుతారు. అవివాహితులకు వివాహం జరుగుతుంది. దరిద్రులు ధనవంతులవుతారు. ఏ ఏ కోరికలుంటే ఆయా కోరికలు నెరవేరుతాయి అంటూ ముగిస్తుంది ఆ వృద్ధమాత. తక్షణమే ఆ అక్కా చెల్లెలు నలుగురు వారి వారి తాహతను బట్టి నాలుగు, ఎనిమిది, పదకొండు, ఇరవై ఒక్క వారాల పాటు ఆ వ్రతాన్ని మొక్కుకుంటారు. మరుసటి శుక్రవారమే వ్రతాన్ని ఆరంభిస్తారు. నలుగురు కూడా కడుపేద వాళ్ళై ఉండడం వలన నలుగురు కూడా రాగి కలశాన్ని వాడతారు. అందరికన్నా అధిక దరిద్రురాలైనటువంటి శీల కలశంలో రాగి నాణ్యాన్ని ఉంచి పూజిస్తుంది. సుశీల రూపాయి నాణ్యాన్ని నుంచి పూజిస్తుంది. గుణశీల తన ఇంట్లో ఉన్నటువంటి వెండి నాణ్యాన్ని నుంచి పూజిస్తుంది. చివరిదైనటువంటి విశాల తన ముక్కెరను ఉంచి ధనలక్ష్మిగా ఆరాధిస్తుంది. ఎవరు ఏ ఏ రూపాలలో ఆరాధిస్తే వారి హృదయంలో కలిగినటువంటి భక్తి భావాలనే ప్రధానంగా చేసుకొని ఆ తల్లి వైభవలక్ష్మి సంతోషిస్తుంది.
ఇక వారు వ్రతం ప్రారంభించినటువంటి అతి కొద్ది సమయంలోనే శీల భర్త తన యొక్క పాండిత్యం ప్రాచుర్యం పొంది అందరితో గౌరవింపబడి తిరిగి అతనికి సంఘంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. తద్వారా వారు ఉన్నతులవుతారు. సుశీల ఆచరించినటువంటి వ్రత ఫలితంగా వారి రాజ్యానికి ఒక యుద్ధం ఏర్పడుతుంది. ఆ యుద్ధ నిమిత్తం అంతకు పూర్వమే లబ్ధప్రతిష్ఠుడైనటువంటి సుశీల భర్తను విడుదల చేసి అతన్నే దళపతిగా అభిషేకించి యుద్ధానికి పంపించక తప్పలేదు. ఆ యుద్ధంలో అమ్మవారి దయవలన సుశీల భర్త విజయం సాధించడంతో అతన్ని గత నేరాలన్నీ కూడా మన్నింపబడి దళపతిగా స్థిరపడ్డాడు. అంతటితో సుశీల కుటుంబం బాగుపడింది. ఆకస్మికంగా ఏర్పడినటువంటి వ్యాపార మార్పుల వలన కొన్ని ప్రత్యేకమైనటువంటి దినుసుల ఎగుమతి దిగుమతి విషయంలో గుణశీల భర్త వెలుగులోకి వచ్చాడు. ఇతర వ్యాపారస్తులందరూ కూడా అతన్నే ఆశ్రయించారు. సహజంగానే తెలివిగలిగినటువంటి గుణశీల భర్త ఆ అవకాశాన్ని వినియోగించుకున్నాడు. తద్వారా వారి కుటుంబం కూడా పూర్వ వైభవాన్ని పొందింది. ఇక చివరిదైనటువంటి విశాల వ్రతారంభం చేయగానే అమ్మవారి దయ వలన ఆమె భర్త క్రమంగా చెడు వ్యసనాలన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటిగా వదిలివేశాడు. తన కుటుంబం పట్ల ఎంతో శ్రద్ధను కనపరిచాడు. వారి కుటుంబం కూడా పూర్వం వలె సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించసాగింది. కాబట్టి స్త్రీలు కానీ పురుషులు కానీ ఆబాల గోపాలం ఎవరైనా కానీ తనను పూజించినా సరే తక్షణమే ఆ తల్లి కరుణించి వారి కోరికలను నెరవేరుస్తుంది పార్వతి అంటూ పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పినటువంటి శ్రీ వైభవలక్ష్మీదేవి యొక్క వ్రత విధానం, వ్రతకథ. ఇక ఈ యొక్క వ్రతకథను, పూజా వివరణను అంతా విన్నటువంటి ఆ పార్వతీదేవి పరమేశ్వరుడికి నమస్కరించి, స్వామి, మీ దయ వలన ఆ వైభవలక్ష్మీదేవి యొక్క చరిత్ర, వైభవలక్ష్మీదేవి యొక్క వ్రతకథ విన్నాను, చాలా సంతోషం, ఆనందదాయకం అంటూ ఆ తల్లి మురిసిపోయింది. ఇది వైభవలక్ష్మీదేవి యొక్క వ్రతకథ. ఇప్పుడు మహాలక్ష్మీదేవి చేసినటువంటి ఒక గొప్ప లీల గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో కళింగ అనే దేశంలో వెంకటాచారి అనేటటువంటి ఒక కంసాలివాడు ఉండేవాడు. అతను తన పనిలో ఎంతో నైపుణ్యం చెందినవాడిగా గొప్ప పేరును తెచ్చుకుంటాడు. వెంకటాచారి, అతని భార్య సుమతి ఎంతో దైవభక్తులు. ఆ దంపతులకు ఇద్దరు ఆడపిల్లలు. వారి పేర్లే శారద, నీరజ. వారు చక్కగా చదువుకుంటూ తల్లికి చేదోడు వాదోడుగా ఉండేవారు. వెంకటాచారి నైపుణ్యం కలవాడే కానీ ఎప్పుడూ ఏమాత్రం ఎలాంటి కల్తీకి పాల్పడకుండా ఎంతో చక్కగా నిజాయితీగా పనిచేసుకుంటూ ఉండేవాడు. మిగిలినటువంటి తోటి కంసాలుడు కక్కుర్తిపడి కల్తీ చేసి తక్కువ సొమ్ముకే పనులొప్పుకొని చేసేవారు. దానివలన వెంకటాచారికి ఆదాయం అంతా ఎక్కువగా ఉండేది కాదు. ఏదో వచ్చినటువంటి సొమ్ముతో కాలం గడుపుకుంటూ వచ్చేవాడు. అలా రోజులు గడుస్తూ ఉండగా పెద్ద కూతురికి వివాహ వయసు వస్తుంది. నెమ్మదిగా సంబంధాలు వెతకటం మొదలు పెడతాడు. కానీ ఎక్కడా ఏదీ కుదరలేదు. వెంకటాచారి పక్క ఇంట్లో కృష్ణశర్మ అనే పురోహిత కుటుంబం ఉండేది. కృష్ణశర్మ భార్య పేరు రుక్మిణి. రుక్మిణి, సుమతి చక్కగా ఎంతో స్నేహితులుగా ఉండేవారు.
కృష్ణశర్మ రుక్మిణీ దంపతులకు పద్మప్రియ అనే కుమార్తె ఉండేది. ఆమె వయసు సుమారు ఏడు సంవత్సరాలు. ప్రతిరోజు కూడా వారింట్లో పూలను కోసుకొని సుమతికి తీసుకొని వచ్చి ఇచ్చేది. అంతేకాకుండా రోజులో ఒక గంటైనా వారింట్లో గడిపి వెళ్ళేది. వెంకటాచారి పెద్ద కుమార్తె శారద పెళ్లి ఎంతకు కూడా నిశ్చయం కాకపోవడంతో ఆ దంపతులకు ఎంతో బెంగ పట్టుకుంటుంది. ఒకనాడు కృష్ణశర్మ భార్య అయినటువంటి రుక్మిణి సుమతితో ఒక వారం రోజుల పాటు రుక్మిణీ కళ్యాణం పారాయణ చేయమని చెబుతుంది. ఆ విధంగా శారద పారాయణం చేయగానే ఆ మరునాడే మంచి వరుడితో వివాహం నిశ్చయమవుతుంది. ఇక వివాహానికి కావలసినటువంటి సొమ్ము సేకరించి పెట్టుకోవడం అదే పనిలో పడ్డాడు వెంకటాచారి. ఇన్నాళ్ళుగా కంసాలి వృత్తి చేస్తున్నా కూడా కూతుర్లకు కనీసం బంగారు గాజులు కూడా చేయించలేకపోయానే అని బాధపడుతూ ఉంటాడు. సుమతి రోజు ఉదయాన్నే పూజ చేసేటప్పుడు శ్రీ మహాలక్ష్మీదేవిని అనేక స్తోత్రాలతో పూజిస్తూ ఉండేది. అలా వివాహం దగ్గర పడుతుందని, దయచేసి వివాహానికి కావలసినటువంటి సొమ్మును సమయానికి అందివచ్చేలా అనుగ్రహించమ్మా అంటూ ఆ తల్లిని అనేక రకాలుగా ప్రార్థిస్తూ ఉండేది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు పద్మప్రియ రోజులాగానే పువ్వులను తీసుకుని ఉదయం పూజా సమయానికి సుమతి ఇంటికి రాలేదు. రోజూ తప్పకుండా వచ్చే పిల్ల ఈరోజు ఇంకా రాలేదేమిటా అని సుమతి ఆలోచిస్తూ ఉండగా గుమ్మంలో గజ్జల చప్పుడు వినిపిస్తుంది. పద్మప్రియ చెంగు చెంగున రానే వస్తుంది. రావడానికి ఆలస్యమైందని చెబుతూ పువ్వులను తీసి సుమతి చేతిలో పెడుతుంది. ఆ రోజు పద్మప్రియ ప్రతిరోజు కంటే కూడా అందంగా ఎంతో తేజస్సుతో కనిపిస్తుంది సుమతికి. అప్పుడు సుమతి పద్మప్రియను, ఈ రోజేమైనా నీ పుట్టినరోజా, ఇంత చక్కగా అలంకరించుకున్నావు అని అడుగుతుంది. లేదత్తయ్యా, రోజులాగానే తయారయ్యాను. స్నానం చేయడం కాస్త ఆలస్యం కావడంతో పూలు తీసుకురావడం ఆలస్యమైంది. అది సరేగాని ఈ జత బంగారు గాజులు అమ్మ నీకు చూపించమని చెప్పింది. కొత్తగా కొనుక్కుందట, నిన్ను చూడమని చెప్పింది అని చెబుతుంది. అప్పుడు సుమతి ఆ గాజులు తన చేతిలోకి తీసుకుని చూస్తూ ఉండగా పద్మప్రియ ఇప్పుడే వస్తానంటూ చెంగున బయటకు వెళుతుంది. సుమతి ఆ గాజులను దేవుడి దగ్గర ఉంచుతుంది. కాసేపైన తరువాత పద్మప్రియ రాగానే ఇచ్చేద్దాంలే అనుకుంటుంది. అలా వంటింట్లోకి వెళ్ళి నైవేద్యం తీసుకురావడానికి వెళ్ళి పాయసం పూర్తవగానే తీసుకొని వచ్చి పూజా గదిలో కూర్చుంటుంది. ఎదురుగా చూస్తే రెండు జతల బంగారు గాజులు కనిపిస్తాయి. అప్పుడు సుమతి ఆశ్చర్యం పడి, ఇవేమిటి, ఇవెక్కడి నుండి వచ్చాయి? తాను ఇక్కడ పెట్టింది ఒక జతే కదా, లేదా నేను పరధ్యానంలో ఉండి గమనించుకోలేదా? పద్మప్రియ నా చేతికి రెండు జతలు ఇచ్చిందా అని అనుకుంటూ పూజ పూర్తి చేసి దేవుడికి నైవేద్యం పెడుతుంది. ఆ రెండు జతల గాజులను తీసుకొని రుక్మిణికి ఇవ్వాలని వారింటికి వెళుతుంది. ఆమెను చూసినటువంటి రుక్మిణి, ఏమిటి వదినా ఇలా వచ్చావు? చేతిలో ఆ బంగారు గాజులు ఎక్కడివి? పిల్లలిద్దరికీ ఏమైనా చేయించావా అని అడుగుతుంది. అది విన్నటువంటి సుమతి నోట మాట రాలేదు. అదేమిటి వదినా, ఇందాక పద్మప్రియ వచ్చిచ్చింది కదా, నువ్వు కొనుక్కున్నావని నాకు చూపించమని చెప్పి చెప్పింది కదా అని అంటుంది. అప్పుడు రుక్మిణి, అదేమిటి వదినా, పద్మప్రియ మీ ఇంటికి వచ్చిందా? పద్మప్రియ మీ ఇంటికి రావడం ఏమిటి? నిన్నటి నుండి ఆ పిల్లకు ఒకటే జ్వరం, మంచం కూడా దిగలేదు, ఎక్కడికి వెళ్ళలేదు. అసలు ఆమె మీ ఇంటికి రానప్పుడు ఈ గాజులు నీకెలా తెచ్చిస్తుంది? అయినా నేను ఈ మధ్య అసలు గాజులే కొనుక్కోలేదు అని చెబుతుంది. అది విన్నటువంటి సుమతికి ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. మరి ఇందాక నాకు ఈ గాజులు ఇచ్చింది ఎవరు? పద్మప్రియ రూపంలో వచ్చింది ఎవరు? ఆ గాజులను మరీ మరీ నాకు ఇచ్చి మరీ వెళ్ళింది ఎవరు అని ఆలోచిస్తూ ఉండగా వచ్చింది సాక్షాత్తు ఆ మహాలక్ష్మీదేవి అని చెప్పి తోస్తుంది. ఆ విషయమే రుక్మిణితో చెబుతుంది. వారిద్దరూ కూడా ఎంతో ఆశ్చర్యపోతారు, మరెంతో ఆనందపడతారు. జరిగినటువంటి విషయమంతా వారి వారి భర్తలకు చెబుతారు. వెంకటాచారి దంపతుల సంతోషానికి అంతే లేదు. వచ్చింది సాక్షాత్తు ఆ మహాలక్ష్మీదేవేనని చెప్పి తెలుసుకుంటారు. తమను అనుగ్రహించినటువంటి ఆ జగన్మాతను ఎన్నో విధాలుగా స్తుతిస్తారు. తమ కుమార్తెలకు సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మీదేవే బంగారు గాజులను అనుగ్రహించిందని ఎంతో ఆనందపడతారు. ఇద్దరూ కూడా పూజ గదిలో నుంచొని ఆ జగన్మాతను నమస్కరిస్తూ ఇలా అంటారు. ఓ లోకజనని, దారిద్ర్య దుఃఖాన్ని పాపాంధకారాలను పారద్రోలే అమృతమూర్తివి తల్లి నువ్వు. దీనులైనటువంటి వారి బాధలన్నింటినీ కూడా నశింపచేసేటటువంటి కరుణాకటాక్షాలన్నీ కూడా మాపై మాపై ప్రసరింపమ్మా తల్లి. నీకివే మా నమస్కారాలు తల్లి. దయకలిగినటువంటి నీ కడగంటి చూపులతో నీ యొక్క కరుణామృతాన్ని మాపై ఎల్లవేళలా కూడా కురిపిస్తూ ఉండమ్మా. నువ్వు సర్వమంగళప్రదాయినివి. సకల చరాచర జగత్తు యందు నీవే కదా తల్లి వ్యాపించి ఉన్నావు. నీకివే మా ప్రణామములు. నిన్ను నమ్మిన వారికి సర్వశుభాలను అనుగ్రహిస్తావమ్మా లోకపావని తల్లి, నీకివే మా నమస్కారములు అంటూ ఆ దంపతులు పరిపరి విధాలుగా ఆ తల్లిని ప్రార్థిస్తారు. ఆ తల్లిని ప్రార్థించిన వారికి సర్వ సౌభాగ్యాలు సమకూరుతాయి. ఎటువంటి అనారోగ్యం దరిచేరదు. మహాలక్ష్మీదేవి ఆరాధన వలన అనిమ, మహిమ, గరిమ, లగిమ, ప్రాప్తి, ప్రాకామ్యము, ఈశిత్వము, వశిత్వము అనేటటువంటి అష్ట సిద్ధులు లభిస్తాయి. మానవుడికి ఆధ్యాత్మికంగా కూడా ఉన్నత శిఖరాలకు ఎదగడానికి మహాలక్ష్మీదేవి యొక్క అర్చన చక్కగా ఉపయోగపడుతుంది. గత జన్మలలో చేసినటువంటి పాపమే దారిద్రంగా పిలువబడుతుంది. ఈ జన్మలో పుణ్యకార్యాలు చేయడం వలన ఇది నశించి ఐశ్వర్యం లభిస్తుంది. ఓ జగన్మాత తల్లి, నీకివే మా నమస్కారములమ్మా. ఓ మహాలక్ష్మి, నీకివే మా ప్రణామములు. జగజ్జనని ఆదిపరాశక్తి అయినటువంటి జగన్మాత అయినటువంటి ఓ మహాలక్ష్మి, నీకివే మా నమస్కారములు అంటూ ఆ తల్లిని వేవేలగా నమస్కారములు చేస్తూ ఆ దంపతులు అప్పటి నుండి చక్కగా వారి వారి కుమార్తెలకు వివాహాలు జరిపించి బ్రతికి ఉన్నంతకాలం ఆ మహాలక్ష్మీదేవినే చక్కగా ఆరాధిస్తూ ఆనందంగా వారి జీవితాన్ని కొనసాగించి చివరికి ముక్తిని పొందారు. ఈ విధంగా ఆ తల్లే సాక్షాత్తు వారింటికి వచ్చి వారింటికి రావడమే కాకుండా వారి అవసరార్థమై వారికి వారి కుమార్తెలకు కావలసినటువంటి బంగారు గాజులను అనుగ్రహించి వెళ్ళింది ఆ కరుణామయి. మరి ఈరోజు తెలియజేసినటువంటి ఈ కథలు మీ అందరికీ కూడా నచ్చాయి అనుకుంటున్నానండి. మరొక చక్కని వివరణతో మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. ఆ తల్లి అనుగ్రహం మనపై కూడా ఎప్పుడూ నిండుగా ఉండాలని కోరుకుంటూ ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. Jai Srikrishna.